హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు ఒక మిడిల్ క్లాస్ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. మిడిల్ క్లాస్ జీవితంలో కలలు చిన్నవే, కానీ వాటి కోసం కట్టే ధర మాత్రం చాలా పెద్దది. ఒక కారు, ఒక ఇల్లు, ఇవి విలాసాలు కాదు, అవసరాలు. కానీ ఆ అవసరాల వెనక దాగి ఉన్న మాట ఒక్కటే, అదే EMI. ఈ EMI అనేది కేవలం డబ్బు విషయం కాదు, ఇది ఓ బాధ్యత, ఓ బంధనం, తల్లిదండ్రుల త్యాగం. ఈ కథలో మీరు చూసేది ఒక కుటుంబం కాదు, మీ జీవితం, నా జీవితం. కలల కోసం మొదలైన ప్రయాణం బాధ్యతలుగా మారి చివరకు పిల్లల మొదటి జీతంతో విడుదల పొందిన ఒక మిడిల్ క్లాస్ జీవితం కథ ఇది. ఇది స్వప్నాల కథ కాదు, త్యాగాల నిజం. ఒక చిన్న కుటుంబం, సిటీ జీవితం. ఒక సిటీలో ఒక చిన్న కుటుంబం ఉండేది. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. పెద్ద ఆస్తులు లేవు, ఎక్కువ డబ్బు లేదు, కానీ నలుగురూ కలిసి ఉంటే చాలు అనే సంతోషం మాత్రం ఉండేది. వాళ్ళ జీవితం చాలా సింపుల్, ఆడంబరం లేదు, అవసరాలకు మించిన ఆలోచనలు లేవు. వాళ్ళ దగ్గర ఉన్న ఒకే వాహనం, ఒక బండి. షాపింగ్కు వెళ్ళాలన్నా, పిల్లల్ని బయటకు తీసుకువెళ్లాలన్నా, బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా నలుగురూ కలిసి అదే బండి మీద వెళ్ళేవారు. పిల్లలకు అది సరదాగా అనిపించేది, అమ్మకు అలవాటుగా మారిపోయింది. కానీ నాన్నకు మాత్రం బండి స్టార్ట్ చేసిన ప్రతిసారి పిల్లల భద్రత గుర్తొచ్చేది. వర్షం పడితే పిల్లలు తడుస్తారేమోననే భయం, ఎండలో వెళ్తే పిల్లలు అలసిపోతారేమోననే ఆలోచన, ట్రాఫిక్లో వెళ్తే ఎక్కడ ఏమవుతుందో అన్న టెన్షన్. అయినా ఏమీ అనేవాడు కాదు, ఎందుకంటే పిల్లల ముందు తండ్రి బలంగా ఉండాలి కదా. ఒకరోజు షాపింగ్కి వెళ్ళి వస్తూ ట్రాఫిక్లో ఆగిపోయారు. పిల్లలు అసహనంగా ఉన్నారు. భార్య మౌనంగా ఉంది. భర్త మాత్రం బండి హ్యాండిల్ పట్టుకుని లోలోపలే ఆలోచిస్తున్నాడు. ఇలా ఎంతకాలం? పిల్లలు పెరుగుతున్నారు, మనకి ఇంకొంచెం సౌకర్యం అవసరమేమోనని. ఆ రోజు రాత్రి పిల్లలు నిద్రపోయిన తర్వాత భార్యాభర్త ఇద్దరూ మాట్లాడుకున్నారు. భర్త నెమ్మదిగా అన్నాడు, కారు తీసుకుంటే ఎలా ఉంటుంది అని. భార్య ఒక్కసారిగా తల పైకెత్తి చూసింది. ఆమెకు కారు అంటే ఆశ కాదు, భయం. EMI కదా అన్న ఒక్క మాటలో ఆమె మనసులో ఉన్న భారం మొత్తం ఉంది. అక్కడే ఈ కథలో మొదటి పెద్ద మలుపు మొదలైంది. ఆ రోజు మాటలు అక్కడితో ఆగిపోలేదు. భార్యాభర్త ఇద్దరూ నిద్ర రాని రాత్రి గడిపారు. భర్తకు లెక్కలు, భార్యకు భయాలు. ఇప్పుడు పిల్లలు చిన్నవాళ్లే కదా, ఖర్చు ఎక్కువ లేదు అని భర్త అనుకున్నాడు. రేపు స్కూల్ ఫీజులు, డ్రెస్సులు, డాక్టర్ ఖర్చులు పెరుగుతాయి అని భార్య అనుకుంది. కానీ ఇద్దరి మధ్య ఒకే కోరిక, పిల్లలకు కష్టం లేకుండా చూసుకోవాలి అని. మరుసటి రోజు ఆఫీసుకు వెళ్లే ముందు భర్త అన్నాడు, ఒకసారి చూసి వద్దాం, తీసుకుంటామని కాదు, అది చూసి రావడం కాదు, మనసు అప్పటికే ఒక నిర్ణయం తీసుకుంది. కారు షోరూంలోకి అడుగుపెట్టగానే పిల్లల కళ్ళల్లో మెరుపు. నాన్న, ఇది మన కారు అవుతుందా అన్న ప్రశ్న భర్త గుండెల్లోకి దూరింది. భార్య పిల్లల్ని దగ్గరికి తీసుకుంది. అప్పుడే ఆమెకు అర్థమైంది, కారు అనేది లగ్జరీ కాదు, పిల్లల భద్రత అని. EMI వివరాలు చెప్పారు. నాలుగు సంవత్సరాలు. నాలుగు సంవత్సరాలు అంటే నలభై ఎనిమిది నెలలు. ప్రతి నెలా ఒక భారం. కానీ భర్త సంతకం చేసేశాడు. ఆ రోజు కారు ఇంటి ముందు ఆగింది. పిల్లలు ఆనందంతో అరుస్తున్నారు, పక్కింటి వాళ్ళు చూస్తున్నారు. భార్య మాత్రం కారు తలుపు తడుముకుంటూ నిశ్శబ్దంగా నిలబడి ఉంది. ఆమెకు సంతోషం కూడా ఉంది, భయమూ ఉంది. ఆ కారుతో పాటు ఇంటిలోకి EMI కూడా అడుగుపెట్టింది. మొదటి EMI కట్ అయిన రోజు భర్త మౌనంగా ఉన్నాడు. భార్య వంట చేస్తూ ఖర్చుల లిస్టు మార్చేసింది. చిన్న చిన్న ఆనందాలు తగ్గిపోయాయి, అవసరం లేని ఖర్చులు ఆగిపోయాయి. పిల్లలకు మాత్రం ఏమీ తెలియదు. వాళ్లకు తెలిసింది ఒక్కటే, ఇప్పుడు మనం సుఖంగా తిరుగుతున్నామని. కానీ తల్లిదండ్రులకు తెలుసు, ఈ సుఖం వెనక నిద్రలేని రాత్రులు ఉన్నాయి అని. నాలుగు సంవత్సరాల EMI ఇలా మొదలైంది. ఇది కేవలం కారు కథ కాదు, ఇది త్యాగాలకు ప్రారంభం. పిల్లలు పెరుగుతున్నారు, ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. కాలం ఎవరి కోసం ఆగదు కదా. కారు EMI నెలలు లెక్క పెడుతూ ముందుకు సాగుతుంది. అదే సమయంలో పిల్లలు కూడా నిశ్శబ్దంగా పెద్దవాళ్ళవుతున్నారు. మొదట చిన్న స్కూల్, తర్వాత పెద్ద స్కూల్. యూనిఫామ్ మారింది, బుక్స్ మారాయి, ఫీజులు పెరిగాయి. భార్య ప్రతి నెల నోట్లు తీసుకుని కూర్చునేది. ఇది అవసరమా, ఇది తర్వాత తీసుకుందామా అని తనలో తానే మాట్లాడుకునేది. భర్త మాత్రం ప్రతి నెలా జీతం వచ్చిన రోజే ముందు EMI కట్టయ్యేలా చూసేవాడు. జీతం మెసేజ్ రాగానే సంతోషం ఉండేది కాదు, ఊపిరి పీల్చుకున్నట్టు అనిపించేది. పిల్లలకు కావలసినవి అడిగితే తక్షణం కొనిచ్చేవారు కాదు. ఈ నెల కుదరదు అనే మాట ఇంట్లో ఎక్కువగా వినిపించేది. పిల్లలు అప్పుడప్పుడు మొహం ముడుచుకునేవారు. వాళ్లకు అర్థం కాదు తల్లిదండ్రుల లెక్కలు. ఒకసారి స్కూల్ ఫంక్షన్ కోసం డ్రెస్ ఖర్చు వచ్చింది. భార్య నిశ్శబ్దంగా ఉంది. భర్త రాత్రి ఆలస్యంగా నిద్రపోయాడు. చివరికి డ్రెస్ కొనిచ్చారు. ఆ రోజు తల్లి కన్నీళ్లు పిల్లలకు కనిపించలేదు. కారు EMI రెండేళ్లు పూర్తయ్యేసరికి ఒక ప్రశ్న మొదలైంది. ఇలా అద్దె ఇంట్లో ఎంతకాలం? పిల్లలు పెరుగుతున్నారు, వాళ్లకు ఒక స్థిరమైన ఇల్లు కావాలి అని. అది పెద్ద ఇల్లు కావాలి అని కాదు, మన ఇల్లు కావాలి అని. ఒకరోజు భర్త అన్నాడు, ఇంటి కోసం చూద్దామా అని. భార్య ఒక్క క్షణం మౌనంగా ఉంది. కారు EMI ఇంకా ఉంది, పిల్లల ఖర్చులు పెరుగుతున్నాయి. కానీ ఆమెకు తెలుసు ఈ నిర్ణయం తప్పదు అని.
అలా కారు EMI మధ్యలోనే ఇంకో పెద్ద కల మనసులో మొలిచింది, ఇంటి కల. ఈ కల ఇంకో పెద్ద భారం అవుతుందని అప్పుడు ఎవరికీ తెలియదు. ఇంటి కోసం వెతకడం సంతోషంగా మొదలైంది. కానీ ప్రతి అడుగు భయంతోనే పడింది. ఇది మనకు సరిపోతుందా? ఇంత లోన్ తీసుకోగలమా? ఈ ప్రశ్నలు భార్యాభర్త ఇద్దరి మౌనంలోనే తిరిగాయి. చిన్న ఇల్లు చూశారు, పెద్ద ఇల్లు కూడా చూశారు. చివరికి పిల్లలకు దగ్గర స్కూల్ ఉండాలి, ఆసుపత్రి దగ్గరగా ఉండాలి, బస్టాప్ దూరంగా ఉండకూడదు, అన్ని అవసరాలు ఉన్న ఒక సాదా ఇల్లు అది. ధర చెప్పినప్పుడు భార్య గుండె దడిసిపోయింది. భర్త మాత్రం కాగితం మీద లెక్కలు వేసుకున్నాడు. ఇరవై ఐదు సంవత్సరాలు అని చెప్పగానే ఆ సంఖ్య గుండెల్లో బరువై కూర్చుంది. ఇరవై ఐదు సంవత్సరాలు అంటే పిల్లల పెరుగుదలంత కాలం, మన జీవితంలో పెద్ద భాగం. సంతకం చేసిన రోజు భార్య చేతులు వణికాయి. ఆమెకు భయం ఇంటి మీద కాదు, బాధ్యతల మీద. కొత్త ఇంట్లో మొదటి రోజు పిల్లలు గదులు చూసుకుంటూ సంతోషంగా పరుగు తీశారు. ఇది నా రూమ్, ఇది నా రూమ్ అంటూ వాళ్ళు నవ్వారు. ఆ నవ్వుల వెనక తల్లిదండ్రుల కళ్ళలో నిశ్శబ్దమైన కన్నీళ్లు. ఇంటి EMI మొదలైంది. కారు EMI, ఇంటి EMI, పిల్లల ఖర్చులు. ఇంట్లో మాటలు తగ్గాయి, నవ్వులు తగ్గాయి. భార్య తన అవసరాలను మానేసింది. భర్త తన కలల్ని వాయిదా వేసుకున్నాడు. పండుగలు సింపుల్ అయ్యాయి. బయటకు వెళ్లడం తగ్గిపోయింది. పిల్లలు మాత్రం ఇంటి గోడల మధ్య సురక్షితంగా పెరుగుతున్నారు. తల్లిదండ్రులు తమ అలసటను దాచుకొని ప్రతిరోజు అదే మాట అనుకున్నారు, ఇది పిల్లల కోసం అని. కాలం నెమ్మదిగా కానీ నిర్దయగా సాగింది. పిల్లలు ఇప్పుడు టీనేజ్కి వచ్చారు. అవసరాలు మళ్లీ పెరిగాయి. కానీ EMI మాత్రం అదేలా నిలబడింది. ఇంకా చాలా సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. కాలం ఎప్పుడూ శబ్దం చెయ్యదు, కానీ అన్నింటినీ మార్చేస్తుంది. ఆ చిన్న పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళయ్యారు. స్కూల్ బ్యాగులు మాయమయ్యాయి. కాలేజ్ ఐడి కార్డులు వచ్చాయి. భార్య తెల్లారే లేస్తూనే ఇప్పుడు పిల్లల భవిష్యత్తు గురించి ఇంకా ఎక్కువగా ఆలోచిస్తుంది. భర్త మాత్రం మాటలు తగ్గించాడు. శరీరం అలసిపోయింది. జీతం వచ్చిన రోజు కూడా సంతోషం కనిపించేది కాదు. ఎందుకంటే EMI ఇంకా ఉంది. ఇంట్లో ప్రతి మూలా త్యాగాల కథే. పాత సోఫా, పాత ఫ్రిడ్జ్ మార్చుకోవాలి అనిపించినా ఇంకా కొంచెం ఆగుదాం అనే మాటే. పిల్లల చదువులు పూర్తి అయ్యాయి. మొదటి ఉద్యోగం వచ్చింది. ఆ రోజు ఇంట్లో ఎవరూ పెద్దగా మాట్లాడలేదు. తల్లిదండ్రుల మనసులో ఒకే భయం, వాళ్ళు దూరమవుతారా అని. మొదటి జీతం వచ్చిన రోజు పిల్లలు నిశ్శబ్దంగా ఉన్నారు. అమ్మ చేతిలో ఒక కవర్ పెట్టారు. అమ్మా, ఈ నెల EMI నేను కట్టేస్తాను అని. ఆ మాట విన్న క్షణం ఆమె చేతులు వణికాయి. భర్త కళ్ళలో అలసిన జీవితమంతా కనిపించింది. ఇరవై ఐదు సంవత్సరాల EMI ఆ రోజు పూర్తయింది. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆ నిశ్శబ్దంలో ఒక పెద్ద అరుపు ఉంది. తల్లిదండ్రుల త్యాగానికి పిల్లల ప్రేమ సమాధానం. ఆ రోజు ఇల్లు కేవలం గోడలు కాదు, కృతజ్ఞతల గుడి అయింది. ఈ కథ కారు గురించి కాదు, ఇల్లు గురించి కాదు, ఇది తల్లిదండ్రుల జీవిత కథ.
ఈ కథ చెబుతుంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీరు కూడా మీ కుటుంబంతో, మీ పిల్లలతో ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నిజ జీవిత కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.